RAJAHMUNDRY పేపర్ మిల్లో పనిచేస్తూ ఉన్నటువంటి కార్మికుల సమస్యలను పరిష్కరించమని చెప్పి అనేక పర్యాయాలు మరి యాజమాన్యాన్ని అడిగినప్పటికీ కూడా వారి నుంచి ఎటువంటి స్పందన లేనటువంటి పరిస్థితుల్లో మరి గతంలో లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారుల దగ్గర కూడా కూర్చోవడం జరిగింది. సెప్టెంబర్ 30వ తారీఖు నాడు కమిషనర్ గారి దగ్గర కూడా కూర్చుని మరి చర్చలు జరిపినప్పుడు అక్టోబర్ 15వ తారీఖు లోపు ఖచ్చితంగా ఏదైతే జనవరి 2019లో యాజమాన్యానికి కార్మికులకి మధ్యలో జరిగినటువంటి ఒప్పందాన్ని అమలు చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి మరి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కార్మికుల పక్షాన్ని నిలబడుతూ మరి నిన్న సాయంత్రం 5 గంటల నుంచి నేను అలాగే సిపిఎం పార్టీ నాయకులు అరుణ్ గారు ఆమరణ నిరాహార దీక్షకి కూర్చోవడం జరిగింది. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏదైతే కార్మికుల కోసం రూపొందించినటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు మాకు వర్తించవు, మా సొంత చట్టం మాకు ఉంది అన్నట్టుగా మరి యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉన్నటువంటి తీరు మంచిది కాదు. ఖచ్చితంగా దిగి రావాల్సిందే. కార్మికుల తాలూకా ప్రయోజనాల్ని మీరు గాలికి వదిలేస్తామనంటే మాత్రం అందులో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఈవేళ మీ యాజమాన్యం కానీ లేకపోతే కంపెనీ నడిపేటటువంటి విధానంలో కానీ అనేక వైలేషన్స్ ఉన్నాయి. ఒక పక్కన మున్సిపల్ ట్యాక్సులు కానీ లేకపోతే పంచాయతీ ట్యాక్సులు కానీ కట్టకపోవడం కానివ్వండి, మరి అలాగే గ్రీన్ బెల్ట్గా వదలాల్సినటువంటి ల్యాండ్ని వదలకపోవడం కానీ, గ్రీనరీ చూపించాల్సినటువంటి పొల్యూషన్ కంట్రోల్కి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడంలో కానీ అనేక వైలేషన్స్ ఉన్నప్పటికీ కూడా కేవలం కార్మికుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఇవాళ RAJAHMUNDRY ప్రజలందరూ కూడా ఈ మిల్ నుంచి బయటకు వచ్చినటువంటి దుర్వాసనని భరిస్తూ ఉన్నారు. ఈవేళ అదే కార్మికులకి న్యాయం జరగనప్పుడు వారికి మీ యాజమాన్యం నుంచి చేయాల్సినటువంటి ఏదైతే కొన్ని కార్యక్రమాలు చేయనప్పుడు ఖచ్చితంగా కార్మికుల పక్షాన్ని నిలబడడానికి కేవలం మేము మాత్రమే కాదు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా నిలబడడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందుగురించి తక్షణమే మీరు ఇచ్చినటువంటి ఏదైతే అగ్రిమెంట్లో రాసినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటిని తక్షణమే ఇమీడియట్గా అమలు చేయనటువంటి పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ చేయడం.